హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో dry fruits rich high protein milk shake ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి బ్లడ్ పర్సెంట్ కానీ ఐరన్ పర్సెంట్ కానీ తక్కువ ఉన్న వాళ్ళకు, అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా చాలా బాగుంటుందండి. చాలా ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఒక పది బాదాంలు, అలాగే జీడిపప్పులు కూడా ఒక పది పన్నెండు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు అంజీరా వేసుకోవాలి. ఇందులోనే మనం వాల్నట్స్ కూడా కొన్ని వేసుకోవాలి. ఒక నాలుగు వాల్నట్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూను గుమ్మడి గింజలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనకి పొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్స్, అవి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే పుచ్చగింజలు ఉంటాయి కదా, అవి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే చియా సీడ్స్ ఒక స్పూన్ వేసుకోవాలండి. చియా సీడ్స్ అనేవి సబ్జా గింజలు అనేది వేరువేరండి. ఇవి చియా సీడ్స్, ఇవి కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాగే మనం ఖర్జూరం గింజలు తీసేసి ఒక నాలుగైదు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ ఇవన్నీ ఇలాగా వాటర్ పోసి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే మనం కొంచెం గోరువెచ్చని నీటిలో వీటిని నానబెట్టి ఒక వన్ అవర్ ఉంచి అప్పటికప్పుడు చేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా మనం నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, మార్నింగ్ అనేది మనకి మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఇలా నానిపోయాయి కదా, ఇది పక్కన పెట్టేసుకొని మనం చేసుకునే ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్లోకి నార్మల్ పాలు కాకుండా కొబ్బరి పాలు పోసి చాలా హెల్తీగా చేసుకుంటున్నామండి. అందుకని చెప్పి మనం కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా బ్లాక్ పాట్స్ అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఒక జల్లెడ గరిటెలో వేసి మనం ఈ పాలు అనేది తీసుకుందాం. ఈ కొబ్బరి పాలు అనేవి మనకి హెల్త్కి చాలా మంచిదండి. చాలా తేలికగా జీర్ణమవుతాయి. అలాగే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం కొబ్బరి పాలతో చేసుకోవడానికి ట్రై చేయండి. కొబ్బరి పాలు ఇష్టపడని వాళ్ళు నార్మల్ పాలతోనైనా ఆవు పాలు, గేదె పాలు ఇలా ఏవైనా సరే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిల్క్ షేక్ తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వాటర్తో సహా వేసేసుకున్న తర్వాత మనకి ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా సూపర్గా ఉంటుందండి. అవి మాత్రం స్కిప్ చేయొద్దు. అలాగే మనకి కొంచెం ఒక స్పూను పటిక బెల్లం పొడి వేసాను. అవసరం లేదు అనుకుంటే మనం ఖర్జూరం అవి వేసాం సరిపోతుంది అనుకుంటే వేసుకోవద్దు. కొంచెం స్వీట్నెస్ ఉండాలి అనుకుంటే పటిక బెల్లం పౌడర్ వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పటిక బెల్లం ప్లేస్లో పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేను హెల్దీ వేలో పటిక బెల్లం పౌడర్ వేసాను. అలాగే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదా పక్కన పెట్టుకున్నవి, ఇప్పుడు ఇవి కూడా వేసి ఒక్కసారి మళ్ళీ మొత్తం మనం మిక్సీ పట్టుకుంటే మనకి మొత్తం బాగా మిక్స్ అయిపోయి ఈ మిల్క్ షేక్ తాగడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయింది మనకు మిల్క్ షేక్ అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తాగుతారు. కనీసం వారంలో ఒక రెండు సార్లైనా ఇలా తాగడానికి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకొని మనం పైన ఈ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చియా సీడ్స్ కొన్ని అలాగే గుమ్మడి గింజలు వేసి గార్నిష్ చేసుకున్నాను. మనకి వేరే ఇంకా ఏమేం కావాలో అవి కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మన high protein dry fruit milk shake అనేది చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.